అందరికీ నమస్కారం. నేను మీ కిషోర్ చెన్నంశెట్టి. ప్రకాశం జిల్లాలో ఒంగోలు నియోజకవర్గానికి సంబంధించి కూటమి అభ్యర్థిగా దామచర్ల జనార్దన్ రావు గారు నామినేషన్ దాఖలు చేయడం కార్యక్రమం పూర్తయింది. సో ఈ కార్యక్రమం కనుక నిశితంగా గమనిస్తే రెండు పరిణామాలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి నాయకులకి ఊరటనిస్తుంటే, అదే రెండు పరిణామాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి నిరాశను మిగులుస్తున్నాయి. సో అలాంటి రెండు అంశాలు ఏంటో చర్చించుకోబోయే ముందు మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకటి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి దామచర్ల జనార్దన్ రావు గారి నామినేషన్ కార్యక్రమం చాలా భారీ ఎత్తున, అంటే ఎవరైనా సరే ఒక పార్టీ అధ్యక్షుడు ఒంగోలు వస్తే ఎలా జరుగుతుందో ఆ కార్యక్రమం అలా జరిగింది నామినేషన్ కార్యక్రమం. సో ఈ నామినేషన్ కార్యక్రమంలో అటు తెలుగుదేశం కార్యకర్తలతో పాటుగా జనసేన కార్యకర్తలు కూడా భారీగా పాల్గొనడం జరిగింది. సో దాన్ని బట్టి మనకి అర్థమైపోతుంది vote transfer vote transfer between the Telugu Desam party and Janasena party అనేది సక్సెస్ఫుల్ గా మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ వరకు జరగబోతుంది ఒంగోలులో అనేది. ఇది మొదటి అంశం. సో ఈ ఓటు ట్రాన్స్ఫర్ జరగదేమో అనే అంశం మీదే ఎక్కువగా నమ్మకాలు పెట్టుకున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు. కానీ ఇప్పుడు ఆ నమ్మకం కూడా పోయింది. జనసేన పార్టీ కానీ అలాగే జనసేన పార్టీ కార్యకర్తలు కానీ కంప్లీట్ గా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకి సహకరిస్తున్న సందర్భాలు మనం ప్రకాశం జిల్లాలో గమనిస్తున్నాం. ఎందుకు పర్టికులర్ గా ప్రకాశం జిల్లా గురించి చెప్తున్నామంటే ఇక్కడ జనసేన పార్టీ పోటీ చేయట్లేదు, ఒక్క స్థానంలో కూడా జనసేన పార్టీ పోటీ చేయట్లేదు. అయినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీకి పూర్తిగా మద్దతు ప్రకటిస్తున్నారు జనసేన పార్టీ కార్యకర్తలు. ఇది మొదటి. రెండవది, బీసీలు. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంత భారీ ఎత్తున నూట యాభై ఒక్క సీట్లు సాధించడానికి కారణమైన బీసీ సామాజిక వర్గం, బీసీల్లో ఉండే ఒక్కొక్క సామాజిక వర్గం మెల్లిమెల్లిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలేసి మళ్ళీ వారు మొదటి నుంచి ఏ పార్టీకి అయితే మద్దతుగా ఉన్నారో ఆ పార్టీ వైపు మళ్ళీ తిరిగి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇది మనం త్రూఅవుట్ ఆంధ్రప్రదేశ్ ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా అబ్జర్వ్ చేస్తే అర్థమవుతుంది మనకి. ఇది ముఖ్యంగా ఇక్కడ ఒంగోలులో మత్స్యకారులు, మత్స్యకార సామాజిక వర్గం గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు విపరీతమైన లబ్ధి పొందింది. గవర్నమెంట్ నుంచి సబ్సిడీల మీద పడవలు కొనుక్కున్నారు, అలాగే వలలు ఇలాంటివి, అలాగే ఆ బోట్లు నడుపుకోవడానికి డీజిల్ సబ్సిడీ మీద ఇవ్వడం, ఇలాంటి ప్రత్యేకమైన కార్యక్రమాలు ఆ సామాజిక వర్గ ప్రజల కోసం చేపట్టారు గతంలో తెలుగుదేశం పార్టీ నాయకులు. దీన్ని దృష్టిలో పెట్టుకొని వారు మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తుంది. ఇందులో భాగంగా ఒంగోలు దామచర్ల జనార్దన్ రావు గారి నామినేషన్ కార్యక్రమం సందర్భంగా పల్లెపాలెం నుంచి సుమారు ఏడు వందల మంది మత్స్యకారులు పాదయాత్రగా ఒంగోలు వరకు వచ్చి ఒంగోలులోని దామచర్ల జనార్దన్ గారి నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. అంటే ఆ సామాజిక వర్గంలో తెలుగుదేశం పార్టీ మీద ఈసారి ఎంత నమ్మకం ఉందో అర్థమవుతుంది. సో ఖచ్చితంగా ఒక ఒంగోలులోనే కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో కూడా బీసీ ఓటర్లని భారీ సంఖ్యలో కోల్పోబోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇది ఇప్పటికీ, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.